ఆస్ట్రేలియాను ఇంటికి పంపించేసిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు వరల్డ్ కప్లోనే పెను సంచలనం సృష్టించింది. అయితే రషీద్ ఖాన్ ఆల్రౌండ్ షోతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించి జట్టును సెమీఫైనల్స్కు తీసుకువెళ్లాడు. ఇక మ్యాచ్ అనంతరం ఒక కెప్టెన్గా తను మాట్లాడిన మాటలు అందరికీ స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. అసలింతకీ రషీద్ ఏమన్నాడంటే, ఈ రోజు నాకు ఇంకా కలగానే ఉంది. సెమీఫైనల్లోకి అడుగు పెట్టాలి అన్న మా చిరకాల కల ఈ రోజుకి నెరవేరిందని నాకు నోట్లో నుంచి మాటలు రావటం లేదు. నిజానికి ఈ గెలుపు ఫీలింగ్ నాకు న్యూజిలాండ్ను మేము ఓడించినప్పుడే దక్కింది. ఎందుకనంటే అది మాటల్లో చెప్పలేని ఒక ఒక ఫీల్. అంచెలంచెలుగా మేము ఎదుగుతూనే సెమీఫైనల్లోకి అడుగుపెట్టాం. ఇక నేను ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు. అయితే మేము ఈ రోజు సెమీఫైనల్లోకి అడుగు పెట్టడానికి ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు కారణం అని చెప్పొచ్చు. మొదటిది బ్రియాన్ లారా. కోచ్గా మమ్మల్ని ఎంతగానో గొప్పగా ముందుకు నడిపించాడు. అతన్ని మేము ఎప్పుడూ కూడా తలదించుకునేలాగా చేయకూడదని అనుకున్నాం. అయితే నూట ముప్పై ఐదు పరుగులు చేయాలని అనుకున్నాం ఈ వికెట్ పైన. కానీ ఇరవై ఇరవై పరుగుల దాకా మేము తగ్గి తక్కువే చేశాము. కానీ అదొక మైండ్ సెట్. మేము ఖచ్చితంగా మాకు తెలుసు పన్నెండు ఓవర్లలో ఏదో ఒక రకంగా పూర్తి చేయాలి అనేది. కానీ మాకున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే మా బౌలింగ్. బౌలింగ్ అనేది ఖచ్చితంగా మా చేతుల్లో ఉన్నది అని మేము చెప్పొచ్చు. మా బౌలింగ్ స్ట్రాంగ్ బేస్ వల్లనే మేము ఈ రకంగా స్కిల్ఫుల్గా తయారయ్యాము. ఇక ఈ టోర్నమెంట్ స్టార్టింగ్లో మేము భారత జట్టుతో ఆడిన అనుభవం మాకు చాలానే కలిసి వచ్చింది. ముఖ్యంగా భారత జట్టులో రోహిత్ శర్మ చాలా అద్భుతమైన స్ఫూర్తిదాయకాన్ని మాకు అందించాడు. ఎందుకంటే తను ఎంతో గొప్పగా తన జట్టుని ముందుకు నడిపించాడు. ఆ క్రమంలో తన ఒక తన ఒక ఆటని, కెప్టెన్సీని మేము ఇన్స్పిరేషన్గా తీసుకున్నాం. ఇక వర్షం కూడా మమ్మల్ని ఈ రోజు దోబూచులాట ఆడేలాగా చేసింది. మా జి మా యొక్క ఆటని ఇంకా కష్టతరంగా చేసింది. మేము ఆటను కుదించిన సమయంలో మేము ఎన్నో రకాల మానసిక వేదనకు గురయ్యాం. గెలుస్తామా, గెలవమా, ఈ వికెట్ ఎలా ఉంటుంది వర్షం పడితే అనే విషయంపై చాలా సంకోచించాం. కానీ ఈ రోజు ఇప్పుడు ఈ స్థానంలో నిలబడినప్పుడు మైండ్ అంతా కూడా చాలా క్లియర్గా అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది అని పేర్కొన్నాడు.